తపోకాలపు మొదటి ఆదివారము దివ్య బలిపూజ పఠనములు. మొదటి పఠనము ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు నుండి పది వచనముల వరకు. మోషే ఇజ్రాయేలు ప్రజలతో ఇట్లు పలికెను: అంతట యాజకుడు నీ గంపను తీసుకొని ప్రభువు పీఠము ముందుంచును. అప్పుడు నీవు ప్రభువు సమక్షమున ఇట్లు ఉచ్చరింపవలయెను: మా వంశకర్త దేశ సంచారియగు అరామీయుడు, అతడు చిన్న కుటుంబముతో ఐగుప్తుకు వెళ్ళి అచట పరదేశిగా బ్రతికెను. కాని ఆ కుటుంబము శక్తివంతమైన మహాజాతిగా వృద్ధి చెందెను. ఐగుప్తీయులు మాకు కీడు తలపెట్టి మమ్ము బాధించిరి, మా చేత వెట్టి చాకిరి చేయించుకొనిరి. మేము మా పితరుల దేవుడైన ప్రభువుకు మొరపెట్టగా ఆయన మా గోడు వినెను. ఆయన మా కష్టములను, చాకిరిని, బానిసత్వమును కన్నులారా చూచెను. ఆ ప్రభువు మహాబల సామర్థ్యములతో, భయంకర కార్యములతో, అద్భుతములతో, మహిమలతో మమ్ము ఐగుప్తు నుండి తోడ్కొని వచ్చెను. మమ్ము ఇచ్చటికి కొనివచ్చి పాలు తేనెలు జాలువారు నేలను మాకు ప్రసాదించెను. కనుక ఇప్పుడు ప్రభువు నాకు దయచేసిన పంట నుండి ఈ మొదటి వంతును ఆయనకు కానుకగా కొనివచ్చితిని. అటు పిమ్మట నీ గంపను ప్రభువు ఎదుట పెట్టి ఆయనకు మ్రొక్కుము. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన తొంభై ఒకటి. అందరూ ఓ ప్రభు, నా ఆపదలలో నా పక్షమున ఉండుము. మహోన్నతుని మరుగున వసించువాడు, సర్వశక్తిమంతుని రెక్కల నీడలో నివసించువాడు ప్రభువుతో, నీవు నా ఆశ్రయము, నా రక్షణ దుర్గము, నేను నమ్మిన దేవుడు అని చెప్పుకొనును. అందరూ ఓ ప్రభు, నా ఆపదలలో నా పక్షమున ఉండుము. నీకు ఎట్టి కీడును సంభవింపదు, నీ ఇంటి చెంతకు ఎట్టి అంటురోగమును రాదు. ప్రభువు నిన్ను తన దూతల ఆధీనమున ఉంచును. నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుచుందురు. అందరూ ఓ ప్రభు, నా ఆపదలలో నా పక్షమున ఉండుము. నీ కాళ్ళు రాతికి తగిలి నొవ్వకుండునట్లు వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు. నీవు సింహమును పామును కాలితో మట్టెదవు, కొదమసింగమును కాలసర్పమును పాదములతో త్రొక్కెదవు. అందరూ ఓ ప్రభు, నా ఆపదలలో నా పక్షమున ఉండుము. నన్ను ప్రేమించు వారిని నేను రక్షించెదను, నా ప్రాభవమును అంగీకరించు వారిని నేను కాపాడెదను. వారు నాకు మొరపెట్టినప్పుడు నేను వారికి ప్రత్యుత్తరమిత్తును. వారి ఆపదలలో వారిని ఆదుకొందును. వారిని విపత్తుల నుండి కాపాడి వారికి కీర్తిని దయచేయుదును. అందరూ ఓ ప్రభు, నా ఆపదలలో నా పక్షమున ఉండుము.
రెండవ పఠనము పునీత పౌలు రోమా పౌరులకు రాసిన లేఖ పదవ అధ్యాయము ఎనిమిది నుండి పదమూడు వచనములు. సోదరులారా, లేఖనము ఏమని చెప్పుచున్నది? దేవుని వాక్కు నీ సమీపముననే, నీ పెదవులపైననే, నీ హృదయముననే ఉన్నది. నీ నోటితో యేసును ప్రభువు అని ఒప్పుకొని మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తెనని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడుదువు. ఏలయన మానవుడు హృదయముతో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణను పొందును. ఆయనను విశ్వసించువాడు సిగ్గుపరుపబడడు అని లేఖనము చెప్పుచున్నది. ఏలయన యూదులకు అన్యులకును భేదము లేదు కదా, అందరకును ప్రభువు ఒక్కడే. తనను ప్రార్థించు వారిని అందరికీ ఆయన సమృద్ధిగా ఆశీర్వదించును. ఏలయన ప్రభువు నామమున ప్రార్థించు ప్రతి వ్యక్తియు రక్షింపబడును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. సువిశేషమునకు ముందు వచనము మత్తయి నాలుగవ అధ్యాయము నాలుగో వచనము. మానవుడు కేవలము రొట్టె వలననే జీవింపడు, కాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. సువిశేష పఠనము. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. పునీత లూకా గారు వ్రాసిన సువిశేషములోని భాగము. ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనములు. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మప్రేరణ వలన ఎడారి ప్రదేశమునకు నడిపింపబడెను. అచట నలువది రోజులు సైతానుచే శోధింపబడెను. ఆ రోజులలో ఆయన ఏమీయూ తినలేదు. ఆ రోజులు గడిచిన అనంతరం ఆకలిగొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్యుడు కేవలం రొట్టె వలననే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతట సైతాను ఆయనను పైకి తీసుకొని పోయి రెప్పపాటు కాలములో ప్రపంచంలోని రాజ్యములనన్నిటినీ చూపి, ఈ రాజ్యముల సర్వాధికారమును వాని వైభవముల నెల్లా నీకిచ్చెదను. అట్టి అధికారము నాకు కలదు. నేను కోరిన వానిని వాటిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇది అంతయు నీ సొత్తు అగును అనెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయనను మాత్రమే సేవింపవలయును అని వ్రాయబడి ఉన్నది అని పలికెను. పిమ్మట సైతాను యేసును యెరూషలేమునకు తీసుకొని వెళ్ళి దేవాలయ శిఖరమున నిలిపి ఇట్లనెను, నీవు దేవుని కుమారుడవైనచో ఇచ్చట నుండి క్రిందికి దూకుము. ఏలయనా ఇట్లు రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు నీవు రాళ్లపై పడి గాయపరచకుండునట్లు నిన్ను వారు తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అనెను. ఇట్లు ఆ సైతాను అనేక విధములా శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయనను విడిచి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.